అంటే మీరు నటించిన సినిమాలో మీరే డైరెక్ట్ అవ్వటం మీకు ఎలా?
యా, నేను నటించాను కాబట్టి నేను జనరల్ గా మాకు ఇన్ని డబ్బులు ఇచ్చి, ఇన్ని రోజులు డేట్స్ ఇచ్చి, మాకు అన్నం పెట్టిన ప్రొడ్యూసర్ కి మా మినిమం ఎథిక్స్ ఏంటంటే థియేటర్కి వచ్చి సినిమా చూసి మా వంతు ప్రయత్నం ఏంటో మేము జెన్యున్ టాక్ ఇవ్వడం మా ఇష్టం. ఎందుకంటే మేము చాలా రేర్ థియేటర్ రావడం, బట్ మన వర్క్ ఏదైతే ఉందో దానికోసం ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాం అనమాట.
అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ తోటి కూడా బాగా ఇన్సిడెంట్ ఇది సినిమా మీద బాగా స్ప్రెడ్ అవుతుంది. సో దాని గురించి ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఏంటంటే క్లారిటీ చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు సమ్ ఇష్యూ నడుస్తుంది. ఈ ఇష్యూకి సినిమాకి అసలు సంబంధం లేదు. ఎందుకంటే రాష్ట్రం ప్రొడ్యూసింగ్ చేయలేదు, డైరెక్ట్ చేయలేదు, అతను యాక్ట్ చేశాడు. సో అతని పర్సనల్ లైఫ్ ఇది. సో అది ఒకవేళ అతను ఇంటర్వ్యూస్కి వస్తే దీనికి వస్తే వేరే విధంగా పోర్ట్రేట్ అవుతుంది. 101% 101 అడుగుతాం మనం ఏంటి ఏం జరిగిందని. సో సినిమా అడగకుండా మనం వేరే టాపిక్ వెళ్ళిపోతాం, దానివల్ల సినిమా డ్యామేజ్ అవుతుంది. ఎన్నో సంవత్సరాలు కథ రాసుకున్న డైరెక్టర్, ఎంతో డబ్బు ఇన్వెస్ట్ చేసిన ప్రొడ్యూసర్ ఎక్కడో ముంబై నుంచి వచ్చాడండి మన తెలుగు ఇండస్ట్రీకి. వచ్చి ఒక హీరోని తీసుకొని ఇంతమందికి వర్క్ ఇచ్చాడు. సో ఇట్లా ప్రొడ్యూసర్స్ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లా ప్రొడ్యూసర్స్ ఉంటే తెలుగు ఇండస్ట్రీ బాగుంటుంది, మీడియా పీపుల్ బాగుంటారు, మేము బాగుంటాం, అందరు బాగుంటారు.
దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఏమైనా పడుతుంది?
యా, యాక్చువల్ నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటంటే రాజ్ తరుణ్ తో నాకు పర్సనల్ గా ఒక 4-5 మూవీస్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రాజ్ తరుణ్ హీరోలా కాకుండా హీరో నేను ఎలా ఉన్నాను బాబాయ్, ఏంటి బాబాయ్ ఎలా ఉన్నావు, ఓకేనా, దెబ్బ తగిలిందా ఏంటి ఎలా ఉంది చూసు, ఇలా నార్మల్ గానే మాట్లాడే మనిషి. ఏ నేను హీరోని అది అని ఎప్పుడు నా ముందైతే ఎప్పుడు చేయలేదు, ఎవరి ముందు కూడా చేయలేదు. చాలా డీసెంట్ క్యాండిడేట్ అండి. బట్ అది పర్సనల్ లైఫ్ లో ఎట్లా పోర్ట్రేట్ అయిందో అది
అంటే వచ్చినా ఇప్పుడు నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది, రాకుండా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది.
100%
ప్రీ రిలీజ్ కి రాలేదని ప్రమోషన్.
రాకుండా వస్తే ఇంకా ఎక్కువ అవుతుందండి, వస్తే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే 100% ఇంకా ఇక్కడ వస్తుంది. దీనికి ఉద్దేశం ఏంటంటే అతని సినిమా గురించి ఏదో ప్రిపేర్ అయి ఉంటాడు, దానివల్ల డిస్టర్బ్ అయిపోతుంది అనమాట, దానివల్ల వేరే అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీకంటే నాకంటే అందరికంటే సినిమా గొప్పదండి. సినిమా బతకాలి, సినిమా బతుకుతే 10 మంది బాగుంటారండి మన తెలుగు ఇండస్ట్రీలో.
సో నెక్స్ట్ మూవీ తిరగబడరా స్వామి, దానికైనా వస్తాడు అనుకుంటున్నారా మీరు ప్రమోషన్స్ కైనా?
అంటే అది మనది కాదు కానీ టాపిక్ మనం స్కిప్ అయిపోతున్నాం.
అంటే స్క్రీన్ మీద మీరు కనపడే మీద అంటే మీ రోల్ సరిపోయింది అనిపించింది.
యా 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 నాకేంటంటే ఈ సినిమాలో రామ్ భీమన సార్ ఉన్నారు, నా క్లోజ్ ఫ్రెండ్ సార్. సో ఆయన కోసం ప్లస్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, రమేష్ తేజావత్, ప్రకాష్ తేజావత్ గారు, చాలా మంచి వాళ్ళు. సో పొద్దున్న షూటింగ్ అయిన బట్టి సాయంత్రం మనకు మొత్తం అంతా క్లియర్ చేసి పంపించే వాళ్ళు. సో అట్లాంటి ప్రొడ్యూసర్స్ ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ please come watch on theatres only. Thank you.
Okay, Ram Charan తోటి కూడా గేమ్ చేంజర్ లో చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటే?
Yeah game changer చేస్తున్నాం ఆల్రెడీ. బొమ్మ పగిలిపోతుంది.
కాకా కాకా, ఒక మీ డైలాగ్ కొట్టరా ఈ సినిమాది.
ఏ ఒక్క నిమిషం, ఒక్క గుద్దుకి లేపేస్తా.
ఒక్క గుద్దు. Okay, thank you.